జై శ్రీమన్నారాయణ. నా పేరు జల్దు హేమమాలిని, విశాఖపట్నం నుంచి. ఈ వీడియో చేయడానికి గల కారణం మెయిన్ ఒక ఆర్గనైజేషన్లో మనం ఎలాగా గ్రేట్ఫుల్గా ఉండాలి, మనకు నేర్పించిన గురువులు యందు ఎంత గ్రాటిట్యూడ్గా ఉండాలి అనే దానికి ఈ చిన్న వీడియో క్లిప్పింగ్. ఫిబ్రవరి నెలలో నేను Free Gurukul ఆర్గనైజేషన్ ద్వారా pichwai painting అనేది నేను శ్రీ లతా మేడం దగ్గర నేర్చుకున్నాను. నాకు అసలు ఆ pichwai painting అంటే ఎన్నో రోజుల నుంచి ఆ గోవు డిజైన్స్ మీద చాలా ఇంట్రెస్ట్గా ఉండేది. లక్కీగా నాకు ఈ ఫిబ్రవరి నెలలో అవకాశం వచ్చింది నేర్చుకోవడానికి. ఎంత శ్రద్ధగా నేర్చుకున్నాను అనేదానికి మేడం శ్రీలత మేడం ఎంత చక్కగా ఓర్పుగా మా చేత బ్రష్ స్ట్రోక్స్ ఎలాగా పట్టుకోవాలి, ఎలాగ మనం హ్యాండిల్ చేయాలి, ఎలాగ గ్రిప్ ఉండాలి, ఎలా కలర్ షేడింగ్స్ ఉండాలి, అది కూడా చక్కగా మాకు ఎంతో డెడికేటెడ్గా మాకు నేర్పించారు. అంతే కృతజ్ఞత భావంతో ఇప్పుడు నేను నేర్చుకున్న డిజైన్ కొన్ని మీ ముందుకి నేను చూపిస్తున్నాను. నాకు క్యాన్వా మీద నేను చేశాను. నాకైతే అసలు ఐడియా లేదు ఇంత చక్కగా వస్తాయి అనే కాన్ఫిడెన్స్ లెవెల్స్ నిజంగా తెచ్చిన శ్రీలత మేడం గారికి శిరస్సు వంచి కృతజ్ఞతా భావంతో thanks చెప్పుకుంటున్నాను. These are all the designs I have done in February month. నిజంగా thank you madam, కొన్ని మీ ముందుకి తెస్తున్నందుకు చాలా చాలా thank you. Once again Free Gurukul whole ఆర్గనైజేషన్కి, రాంభూపాల్ సార్కి, రాజా సార్కి, ఆ లవ్లీ సుకన్య మేడంకి, ప్రిన్సిపల్ గారికి thank you so much for bringing all these courses into our lives and building confidence, self confidence among us. Shri Latha గారికి మరి ఒక్కసారి thank you చెప్తున్నాను. జై Srimannarayana. Thank you madam. Bye. Jaldu Hemamalini from Visakhapatnam.